హలో ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? మీకు ఇప్పుడు కొత్తగా నేను ఒక సరికొత్త వీడియో ఒకటి తీసుకొచ్చాను. ఆ వీడియో ఏంటంటే అన్నా చెల్లి తెలియకుండా పెళ్లి చేసుకోవడం వల్ల వాళ్ళు ఎట్లా పాపనాశినిగా ఎలా పాపాన్ని తొలగించుకున్నారో నేను ఈ వీడియోలో మీకు చూపించబోతున్నాను పూర్తిగా. మీరు స్కిప్ చేయకుండా ఈ వీడియో చూస్తే మీకు ఆ వీడియో అనేది నేను తీసేది మీకు పూర్తిగా అర్థమైద్ది ఫ్రెండ్స్. ఇంతవరకు ఈ వీడియో ఎవరు కూడా యూట్యూబ్లో అప్లోడ్ చేయలేదు. ఈ వీడియో మీకు ఎంతో నచ్చిద్ది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. అలాగే ఇప్పుడు ప్రజెంట్ అయితే మనం పులిచింతల ప్రాజెక్టు దగ్గర ఉన్నామన్నమాట. ఇక్కడ నుంచి మనకి దాదాపుగా ఒక ఐదు ఆరు కిలోమీటర్లు వెళితే వెల్లటూరు అనే గ్రామం వచ్చింది. ఆ గ్రామం కాడ మీకు పూర్తిగా నేను వీడియో వివరిస్తాను. ఆ వెల్లటూరు గ్రామంకి పేరు ఇంకో ఒక పేరు కూడా ఉంది. ఆ పేరు కూడా మీకు వీడియోలో చెప్తాను ఫ్రెండ్స్. ఇప్పుడు మనం ప్రాజెక్ట్ కాడ ఉన్నాం కాబట్టి చూడండి, ఈ ప్రాజెక్టులో నీళ్లు చాలా వరకు తగ్గిపోయి ఉన్నాయి అన్నమాట. ఇది ఎండాకాలం కాబట్టి నీళ్లు చాలా వరకు అయితే ఈ నదిలో చాలా నీళ్లు తగ్గి ఉన్నాయి. మనం ఇప్పుడు ఈ ప్రాజెక్టు చూడండి ఎంత అట్రాక్షన్గా ఎలా కనిపిస్తుందో మనకి చూస్తున్నారు కదా, ఎంతో బాగుంది కదా. అలాగే మనం ప్రాజెక్టుకి ఇప్పుడు ఆ కొండ ఉన్న సైడ్కి అటు వెళ్తే ఆంధ్ర వచ్చింది, ఈ ఈ ప్రాజెక్టుకి యువతలు వస్తే తెలంగాణ కింద వచ్చింది అనమాట. ఫ్రెండ్స్, మనం ఇక్కడ నుంచి మనం ఇప్పుడు వెల్లటూరు గ్రామం వెళ్ళిన తర్వాత మీకు వీడియోలో నేను చూపిస్తాను. ఇక మనకి అక్కడ గుళ్ళు అనేవి ఇప్పుడిప్పుడే నదిలోంచి బయటపడతా ఉన్నాయి కాబట్టి, అలాగే కొన్ని గృహలు కూడా ఉన్నాయి అన్నమాట. ఆ సొరంగ మార్గాలు కూడా ఉన్నాయి. ఆ సొరంగ మార్గాలు నేను పూర్తిగా ఇది సొరంగ మార్గం అని మీకు వివరించను, మీరే అర్థం చేసుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే దానివల్ల సొరంగ మార్గాలు మీకు చూపించడం వల్ల కొంతమందికి బ్యాడ్గా వాటిని ఉపయోగించుకుంటున్నారు. ఎందుకంటే అక్కడ గుళ్ళు కూడా చాలా వరకు ధ్వంసం చేసి ఉండారు, గుళ్ళు లోపల ఉన్న విగ్రహాలు కూడా పగలగొట్టేసి ఉన్నారు అనమాట. అవి కూడా నేను మీకు చూపిస్తాను. అందువల్ల వాళ్ళ గురించి నేను ఆ సొరంగ మార్గాలు ఇవి అని చెప్పేసి నేను వివరించట్లేదు, మీరు కొంతమంది చూసి అర్థం చేసుకోండి. ఇప్పుడు మనం ముందుగా అయితే మనం వెల్లటూరు గ్రామానికి వెళ్ళిపోదామండి. ఇప్పుడు మనకు కనిపిస్తున్న వెల్లటూరు గ్రామానికి మనం వస్తున్నాం అన్నమాట, దారిలో ఉన్నాము. ఇక్కడ మనకి చూసారు ఇవన్నీ పొలాలు. ఇక్కడ అంతకుముందు ఇట్లా ఆ గ్రామం ఉన్నప్పుడు ఇట్లా బొమ్మలు తయారు చేసుకుంటూ ఉండేవాళ్ళు అనుకుంటా. ఈ రూట్లోనే మనం వెళ్ళాలి. మనమైతే ఇప్పుడు ఇదిగో ఇట్లా ఈ రూట్లోంచి ఇట్లా వచ్చాము. చూస్తున్నారు కదా, చూడండి పొలాల్లో ఎక్కడ పట్టినా కానీ ఇట్లా ఈ నాబరాలు అనేవి ఇట్లా ఉంటున్నాయి అన్నమాట. నదికి దగ్గరలో ఉన్నప్పుడే ఇట్లా వస్తాయి. కొంచెం మనం నదికి కొంచెం దూరం వెళ్ళే కొంది ఇలా పొలాలు కూడా ఉంటాయి అన్నమాట. ఎక్కువ శాతం ఇలాగే ఈ తెల్లరాళ్ళు ఇలాగే కనిపిస్తూ ఉంటాయి ఈ లొకాటిలో. చూస్తాను ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో చాలా ఇంట్రెస్ట్గా ఉండిద్ది, మీకు చాలా నచ్చిద్ది అనుకుంటున్నాను. మనం ఇప్పుడు వెల్లటూరు గ్రామానికి దగ్గరలో వచ్చేసాము. ఆ వెల్లటూరు గ్రామానికి వెళ్ళిన తర్వాత మీకు పూర్తిగా నేను మీకు వివరిస్తాను ఆ ఊరు గురించి, అక్కడ చరిత్ర గురించి, వాళ్ళ గురించి మొత్తం మీకు వివరిస్తాను ఫ్రెండ్స్. ప్రజెంట్ మనం ఇప్పుడు ఆ ఊరు దగ్గరలో ఉన్నాం కాబట్టి ఊరు చూసుకుంటా మనం వెళ్ళిపోదాండి. ఎలా ఆ రోజుల్లో ఎలా ఉన్నారు, వాళ్ళు ఇల్లు కట్టుకుని ఎలా ఉన్నారు, ఈ ప్రాజెక్ట్ కట్టక ముందు అనమాట. ప్రాజెక్ట్ కట్టిన తర్వాత చాలా ఊర్లు ఇలాగే ఖాళీ చేసుకుని వెళ్ళిపోయారు అనమాట. చూస్తున్నారు కదా, చూడండి ఎక్కడెక్కడ వెహికల్ కూడా ఇక్కడే వదిలేసి అలాగే వెళ్ళిపోయారు. చాలా పెద్ద పెద్ద డాబాలు కూడా కట్టుకుని ఉన్నారనమాట. చూస్తుంటే నాకే చాలా ఆశ్చర్యంగా ఉంది.
మీరు కూడా ఒకసారి ఫ్రెండ్స్ ఈ లొకేషన్కి మీరు వీలున్న వాళ్ళు రావచ్చు. ఎందుకంటే ఈ పాపనాశిని అని ఈ నదికి పేరు ఎలా వచ్చిందంటే, పాపం చేశారు అన్నా చెల్లి తెలియకుండా పెళ్లి చేసుకోవడం వల్ల. వాళ్ళు అన్నా చెల్లి అనే విషయం కూడా వాళ్ళకి ఎలా తెలిసిందో మీకు వివరిస్తాను ఫ్రెండ్స్. ఈ ఈ ఊరు చూడటానికి కూడా చాలా పెద్దగా ఉంది. ఆ రోజుల్లోనే వాళ్ళు మంచిగా ఇల్లు కట్టుకుని మా చాలా బాగా సెటిల్ అయ్యి ఉన్నారు. ఊరు కూడా చూడటానికి చాలా పెద్దగా ఉంది ఫ్రెండ్స్. అక్కడక్కడ గుళ్ళు కూడా కనిపిస్తూ ఉండే. ఆ గుళ్ళు కూడా చాలా వరకు ధ్వంసం చేసేసి ఈ నిధుల కోసం చాలామంది ఆ గుళ్ళు కూడా పాడు చేసేసి ఉన్నారనమాట. ఇళ్ళల్లో కూడా అలాగే తవ్వకాలు కూడా పెట్టి తవ్వుతూ ఉన్నారు. చూస్తున్నారు కదా, ఆ ఇల్లు మొత్తం వాళ్ళు పారిగోడలు కూడా ఎలా కట్టుకున్నారు, అన్నీ ఈ తెల్లరాళ్ళతోనే ఎట్లా కట్టుకున్నారు చూడండి ఫ్రెండ్స్. మనకి ఇప్పుడు కనిపిస్తున్న ఊరు కూడా దాదాపుగా పదకొండు సంవత్సరాలు ఇలాగే నీళ్ళల్లో మునిగిపోయి ఉందన్నమాట. ఇప్పుడు బయటపడటం వల్ల చాలామంది ఇక్కడికి వచ్చేసి గుళ్ళు కాడికి వచ్చేసి చాలామంది పూజలు చేసుకుంటూ వెళ్తూ ఉన్నారు. కొంతమంది అయితే నిధుల కోసం తవ్వు తవ్వకాలు కూడా మొదలుపెట్టి తవ్వకాలు తవ్వుతూ ఉన్నారు అనమాట. మీకు ఇక్కడ లోపల గుడి ఒక గుడి ఉందన్నమాట. ఆ గుడి కాడ కూడా చూపిస్తాను ఫ్రెండ్స్. ఈ వీడియో మీరు స్కిప్ చేయకుండా చూస్తే మీకు పూర్తిగా అర్థమైంది. అసలు ఇలాంటి వీడియోస్ తీయడానికి చాలా కష్టపడ్డాను నేను ఫ్రెండ్స్. మీకు నచ్చిద్ది అనుకుంటున్నాను ఈ వీడియో, స్కిప్ చేయకుండా చూడండి. ప్రజెంట్ అయితే మనం ఇప్పుడు మన ఊళ్ళో వచ్చేసాం కాబట్టి ఒక గుడి కాడికి కూడా వెళ్తున్నా చూడండి. ఆ గుడి కూడా ఎలా ఉందో మీకు చూపిస్తాను. ఆ గుడి కూడా ఇప్పుడు మొత్తం పడేసి పడిపోయి ఉందన్నమాట. ఇదే అన్నమాట ఆ గుడి. మొత్తం ఎక్కడికక్కడ రాళ్ళన్నీ పడిపోయి ఉన్నాయి. ఇక్కడ ఈ గుడి కాడికి కూడా వచ్చి చాలామంది వేసి చుట్టుపక్కల వాళ్ళు వచ్చి పూజలు చేసుకుని కూడా వెళ్తున్నారు. అలాగే కొంతమంది అయితే ఈ ఇట్లా ఈ గుడి పాడవటం కారణం కూడా ఏంటంటే ఫ్రెండ్స్, ఈ నిధుల కోసం తవ్విన వాళ్ళు అనమాట. చూడండి ఎంత ధ్వంసంగా తవ్వేసి ఉన్నారు. అలాగే మీకు ముందు మనం దగ్గరికి వచ్చాము. ఇప్పుడు నది కాడికి వెళ్ళిన తర్వాత మీకు ఆ నరసింహస్వామి గుడి, శివ శివాలయం గుడి, ఆంజనేయ స్వామి గుడి విగ్రహాలు కూడా మీకు చూపిస్తాను. నదిలోంచి ఇప్పుడిప్పుడే బయటపడతా ఉన్నాయి అనమాట. ఇప్పుడు ప్రజెంట్ మనం ఈ నది కాడికి వచ్చేసాం ఫ్రెండ్స్. ఈ నది కాడికి మనకి ఊరికి ఎంతో దూరం లేదు, ఊరికి ఆనుకునే ఉందన్నమాట ఈ నది కూడా. చూడండి మొత్తం తెల్లరాళ్ళు ఎలా ఉన్నాయో, ఇవన్నీ ఈ రాళ్ళు కూడా చూడండి ఎవరో కానీ బేర్చినట్టుగా ఎలా ఉన్నాయో చూడటానికి చాలా అందంగా కనిపిస్తూ ఉన్నాయి అనమాట ఫ్రెండ్స్. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఇక్కడ చేపల వాళ్ళు చేపలు పట్టుకుని ఇలా బాక్సులు వేసుకుని వెళ్తూ ఉన్నారు అనమాట. చేపలు పట్టుకు ఈ నదిలో చేపలు అయితే చాలామంది ఊరు వాళ్ళు పట్టుకుని ఇట్లాగే పట్టుకుని బాక్సులు వేసుకుని అమ్ముకుంటూ ఉంటారు. ఇక్కడ పడవల ఇల్లు అంతా చేపలు పట్టుకునే వాళ్ళు అనమాట. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా ఇంట్రెస్ట్గా ఉండిద్ది, మీకు చాలా బాగా నచ్చిద్ది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంతవరకు ఎవరు కూడా ఈ వీడియో తీసి యూట్యూబ్లో పెట్టలేదు. నేను మా కొంతమంది ఫ్రెండ్స్ వల్ల ఇక్కడ తెలుసుకుని వచ్చాను. నాకు ఈ ఊర్లో కూడా కొంతమంది ఫ్రెండ్స్ ఉన్నారు. ఈ వెల్లటూరు గ్రామంలో సోమయ్య అనే అతను ఉన్నాడు. అతను చాలా మంచి వ్యక్తి. అతను నాకు ఒక ఫ్రెండ్గా అయ్యాడు. అతని నుంచి చాలామంది కూడా నాకు ఫ్రెండ్స్ అయ్యారనమాట.
వాళ్ళ అన్నయ్య కొడుకులు వాళ్ళు కూడా నాకు బాగా పరిచయం అయ్యారు. నాకు ఇక్కడ వీడియో చేసుకున్న నీకు మా ఊరు గురించి తీస్తే బాగుండేది అని చెప్పి నాకు వాళ్ళ అన్నయ్య కొడుకే నాకు చెప్పాడు అనమాట, గోపి అనే అబ్బాయి. ఇక్కడికి వచ్చి నేను వీడియో చేయటం కూడా కారణం కూడా వాళ్ళే అనమాట. వాళ్ళు చెప్పడం వల్లే నేను వీడియో చేస్తున్నాను. లేదంటే నాకు ఇక్కడ గుడి ఉందన్న సంగతి కూడా నాకు తెలిసేది కాదు. ఈ చుట్టుపక్కల వాళ్ళకైతే అందరికీ తెలుసు, ఇక్కడికి వచ్చి పూజలు చేసుకుంటే వెళ్తున్నారు అన్న సంగతి అయితే తెలుసు. కానీ మనకైతే మనం ఎక్కడో దూరం నుంచి వస్తాం కాబట్టి మనకు తెలియదు అనమాట. నేను అప్పుడప్పుడు వాళ్ళని వచ్చి కలుస్తూనే ఉంటాను. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ప్రజెంట్ అయితే మనం ఇక్కడ నది ఒడ్డున ఉన్నాము. మనకి ఇటు కిందకి వెళ్తే మనకి గుళ్ళు కూడా అనేవి కనిపిస్తాయి. మీకు ఈ వీడియోలో చూపిస్తాను, చూస్తాను ఉండండి ఫ్రెండ్స్. మనకి కనిపించే పాద ముద్రలు ఒక అన్న చెల్లి తెలియకుండా పెళ్లి చేసుకోవడం వల్ల వాళ్ళు ఆ పాపాన్ని నుంచి తొలగిపోయి ఇట్లా పాదముద్రలుగా మారిపోయారు అనమాట. చూస్తున్నారు కదా పాదముద్రలో చూడండి ఫ్రెండ్స్, వీళ్ళు ఇలా పాదముద్రలుగా మారక ముందు ఎలా ఉన్నారు ఏంటనేది మీకు వీడియోలో చెప్తున్నాను చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఈ ఈ అన్నా చెల్లి ఎలా తెలియకుండా పెళ్లి చేసుకున్నారంటే, వీళ్ళు ఒక కుటుంబంలో అన్నా చెల్లెలుగా పుట్టారు. ఆ తర్వాత వీళ్ళు చిన్న వయసులో ఉండంగానే వాళ్ళ తల్లిదండ్రులు చనిపోయారంట. అలా చనిపోవడం వల్ల వీళ్ళు పిల్లలిద్దరూ అనాథలు అయిపోయారు. అలా అనాథలుగా మారిన పిల్లల్ని వేరే వేరే వాళ్ళు వచ్చి ఒక ఇద్దరు దత్తత తీసుకుని పెంచుకున్నారంట వాళ్ళని. అలా వీళ్ళకి తెలియకుండానే వీళ్ళు అన్నా చెల్లి అని తెలియకుండానే పెళ్ళి అయిపోయింది. పెళ్ళి అయిన తర్వాత వీళ్ళు పసుపు బట్టల మీద ఒక రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తుంటే ఒక ఆవు దూడ వీళ్ళని వెనకమాల ఉండి అందంట, మీకు తెలుసా ఈ విషయం, మీరు అన్నా చెల్లెళ్ళు అయ్యుండి ఎలా పెళ్లి చేసుకున్నారు అని చెప్పి ఒక ఆవు దూడ మాట్లాడిందంట వీళ్ళతోటి. అలా ఆవు దూడ మాట్లాడుతుంటే వీళ్ళు ఒక ఆవు దూడ మాట్లాడటమేంది అని చెప్పి ఆశ్చర్యానికి గురయ్యారు. ఆ వాళ్ళకి ఆ ఆవు దూడని అడంగా మీరు ఒక మునేశ్వరుని కలవండి, అతను మీకు అన్నీ వివరిస్తాడు, మీ గురించి చెప్తాడు అని చెప్పిందంట ఆవు దూడ. ఆ తర్వాత వీళ్ళు ఆ మునేశ్వరుని కలవంగా అప్పుడు అతను చెప్పాడంట, మీరు ఇట్లాగా మీ తల్లిదండ్రులకి ఇట్లా చనిపోవడం వల్ల మిమ్మల్ని వేరు వేరు వాళ్ళు పెంచుకోవడం వల్ల మీరు అన్నా చెల్లెలుగా ఉన్నారు. ఆ తర్వాత మీరు ఇట్లా పెళ్లి చేసుకున్నారు. మీ పాపం పోవాలంటే మీకు ఒక నది చెప్తాను, కృష్ణా నది. ఆ నది కాడ నుంచి మీరు మునుక్కుంటా మునుక్కుంటా వెళ్ళండి. మీ పసుపు బట్టలు తెల్లగా ఎక్కడైతే మారిపోతాయో అక్కడ మీ పాపానికి విముక్తి కలిగిద్ది అని చెప్పాడంట ఆ మునేశ్వరుడు. అలా మునుగుతూ వచ్చిన వాళ్ళకి ఈ ఇక్కడ ఈ శివాలయం గుడికాడికి రాగానే వీళ్ళు బట్టలు తెల్లగా మారిపోయాయి అంట. అలా వీళ్ళ పాపం అనేది తొలగిపోయి ఇక్కడ పాదముద్రలుగా విముక్తులయ్యారు వీళ్ళు. ఆ తర్వాత ఇక్కడ ఒక గ్రామం అనేది ఏర్పడింది. అది తెల్లటూరు గ్రామంగా ఏర్పడింది అనమాట. ఆ తెల్లటూరు గ్రామాన్ని ఇప్పుడు వెల్లటూరు అనే గ్రామంగా మార్చుకుని వెల్లటూరు గ్రామం అని పిలుచుకుంటూ ఉంటారు ఇక్కడ ప్రజలు. ఇప్పుడు ఆ నదిని పాపనాశిని నది అని అంటారు.
ఆ నది ఒడ్డున ఉన్న గుళ్ళు మొత్తం ఇప్పుడు మనకు కనిపించే గుడి ఇది నరసింహస్వామి గుడి అనమాట. నరసింహస్వామి గుడి చూడండి, తలకాయ ఎట్లా పగలగొట్టారు. నిధుల కోసం వీళ్ళంతా ఇలా విగ్రహాలు కూడా చాలా పగలగొట్టారనమాట. మీకు చూపిస్తాను ఆ విగ్రహాలు కూడా ఆ రోజుల్లోనే ఎంత అలంకారంగా ఎంత డిజైన్గా చెక్కున్నారంటే చూడటానికి చాలా అద్భుతంగా ఉంది. అలాగే మీకు వీడియో నచ్చిద్ది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంకా ఉండి గుళ్ళు చూపిస్తాను మీకు, చూస్తానే ఉండండి స్కిప్ చేయకుండా. చాలా ఇంట్రెస్ట్గా ఉండిద్ది వీడియో మీకు. మనకి పక్కన కనిపిస్తున్న ఒక రాయి మీద ఒక శాసనం అనేది రాశారు ఆ రోజుల్లో పండితులు. ఆ శాసనాన్ని ఎవరు చదవకూడదు అని కూడా చెప్తున్నారు. చదివితే అక్కడికక్కడే చనిపోతారు అని చెప్పి చెప్తున్నారు అనమాట ఇక్కడ ప్రజలు. ఈ శాసనాన్ని కూడా ఎవరు కూడా పూర్తిగా చదవలేదంట, కానీ ఈ శాసనం కూడా అందరికీ అర్థం కాదు అని చెప్తున్నారు. చూడండి ఎలా రాశారో ఆ రోజుల్లోనే ఇక్కడ ఈ రాళ్ళ మీద ఇప్పుడు కూడా చెక్కు చెదరకుండా ఉండే అన్నమాట మీకు. అలాగే ఇక్కడ మన శివలింగాలు కూడా నూటొక్క శివలింగాలు కూడా ఉండేవి, అవి కూడా మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. ఇప్పుడిప్పుడే కొన్ని బయటపడతా ఉన్నాయి అన్నమాట, నది లోపల నుంచి బయటపడతా ఉన్నాయి. గుళ్ళు కూడా కొన్ని మీకు చూపించాను కదా కొన్ని. అలాగే ఇప్పుడు ఇంకొక గుడి కాడికి వెళ్తున్నాం చూడండి. ఇది శివాలయం గుడి అన్నమాట. ఈ గుడి కూడా చూడండి ఎలా ఉందో, చూడటానికి మొత్తం ఒక గృహలా ఉందన్నమాట. ఇక్కడ లోపలికి వెళ్ళి చూస్తే శివలింగాన్ని కూడా ఎవరో చూడండి పగలగొట్టేశారు. ఇవన్నీ ఏంటంటే నిధుల కోసం తవ్వేవాళ్ళు అనమాట. ఇక్కడ పక్కన విగ్రహం చూడండి, స్వామివారి విగ్రహం అసలు ఎంత అద్భుతంగా ఉందంటే ఆ రోజుల్లో ఇంత కళాకారులు ఉండాలా అని చెప్పి మనకి ఆశ్చర్యంగా అనిపిస్తుంది. చూస్తున్నారు కదా ఎంత బాగుందో చూడండి ఫ్రెండ్స్. మీకు ఇంకా దగ్గరికి జూమ్ చేసి చూపిస్తాను చూడండి. ముందుగా అయితే ఇక్కడ ఇదిగో నంది కూడా కనిపిస్తుంది మనకి. ఆ విగ్రహం మన శివలింగం చూడండి ఎలా పగలగొట్టారు, సెంటర్కి అలా పగలగొట్టారు. ఆ లోపల ఏమైనా ఉంటాయా అని చెప్పేసి వజ్రాలు వాటి కోసం పగలగొట్టారు అనమాట. ఇక్కడ మన వినాయకుడు స్వామి ఆ రోజుల్లోనే చూడండి ఇక్కడ మా ఇల్లు ఒక గృహలా తవ్వి కట్టింది అనమాట. చూడండి ఎంత అద్భుతంగా ఆ రోజుల్లో నది ఒడ్డున ఎలా కట్టారో. లోపల కూడా నేను వెళ్ళి చూశాను, లోపల ఇంకా విగ్రహాలు ఏం కనిపిస్తాయని. ఇలా పదకొండు సంవత్సరాల తర్వాత నదిలోంచి ఇప్పుడు బయటపడుతున్నాయి కాబట్టి విగ్రహాలు గుర్తుపట్టకుండా అయిపోయినాయి అనమాట. చూస్తున్నారు కదా చూడండి, ఆ రోజుల్లో ఇట్లా విగ్రహాలు ఎంత బాగా చెక్కారో, నాకైతే చాలా బాగా నచ్చినాయి. ఇలా ఆ రోజుల్లో అంత కళాకారులు ఈ రోజుల్లో ఉన్నారంటే నేను నమ్మను అనమాట. మీకు బయట కూడా ఒక విగ్రహం, స్వామివారి విగ్రహం చూపిస్తాను మీకు. ఆ విగ్రహాన్ని కూడా ఎంత బాగా చెక్కారంటే అంత బాగా చెక్కారు, జూమ్ చేసి చూపిస్తాను. ముందుగా అయితే ఇక్కడ చూడండి, ఇట్లా మన శివలింగాన్ని ఇలా పగలగొట్టేశారు చూడండి. లోపల వజ్రాల కోసం ఇలా తవ్వకాలు దవ్వుతూ ఉన్నారనమాట. ఇప్పుడు మనం బయటకు వచ్చేసి మనం స్వామివారి విగ్రహాన్ని మీకు చూపిస్తాను. మనకి ఇప్పుడు కనిపిస్తున్న నంది విగ్రహం అనమాట ఇది. నంది విగ్రహం కూడా మూతి పగలగొట్టి మా పగలగొట్టి చూశారు. ఇక్కడ ఏమన్నా వజ్రాలు దొరుకుతాయేమో లోపల విగ్రహాల్లో కూడా అని చెప్పేసి అనమాట.
ఈ నది ఒడ్డున ఎంత ప్రశాంతంగా ఎంత చల్లటి గాలి తోలుతుందంటే చూడటానికి చాలా అద్భుతంగా ఉంది ఫ్రెండ్స్. ఇగో చూడండి, ఈ విగ్రహాలు కూడా రాళ్లతో చెక్కినాయి అనమాట. ఒకే రాయితో ఇలా చెక్కారు చూడండి. అసలు చూడటానికి ఎంత అద్భుతంగా అంటే అంత అద్భుతంగా ఉంది. ఆ చేతి కాడ కూడా పగలగొట్టారు చూడండి. రాయి కూడా జూమ్ చేసి చూపిస్తున్నాను. ఒక రాయిని ఇలా విగ్రహంగా తయారు చేశారు ఆ రోజుల్లో. చాలా బాగా అంటే బాగా చెక్కారు. అసలు స్వామివారు మన కళ్ళ ఎదురే ఉన్నట్టు ఎంత అందంగా చెక్కారో చూడండి. ఈ రోజుల్లో ఇంత అందంగా చెక్కాలంటే, విగ్రహాలు చెక్కడం అంటే చాలా కష్టం అన్నమాట. నేను విగ్రహాలు కూడా ఏరే కాడ చేసే కాడ చూసా కానీ ఇంత అద్భుతంగా చెక్కే విగ్రహాలను నేను చూడలేదు. మనకి పక్కన కనిపిస్తుంది చూడండి, అది గుడి అనే, అది కూడా గుడి అనమాట. ఇప్పుడిప్పుడే కొంచెం నీళ్ళు తగ్గడం వల్ల బయటపడతా ఉందన్నమాట. ఇక్కడ మనం ముందుకు వెళ్తా ఉంటే మనకి మధ్య మధ్యలో గృహాలు కూడా కనిపిస్తూ ఉండి, సొరంగ మార్గాలు కూడా ఉన్నాయి అన్నమాట. ఈ సొరంగ మార్గాలు కూడా అందరికీ తెలియవు, ఒక ఈ ఊర్లో ఉన్న వాళ్ళకే తెలుస్తాయి అన్నమాట ఆ సొరంగ మార్గాల గురించి కూడా. కానీ ఇప్పుడు జనరేషన్ తెలియదు, ఆ రోజులు వెనకటి రోజుల్లో పెద్దవాళ్ళకైతే తెలుస్తాయి అన్నమాట. చూడండి, శివలింగం కూడా ఇప్పుడు నీళ్ళల్లో ఎలా ఉందో అలాంటి విగ్రహాలు కూడా చాలా వరకు ఈ శివలింగాలు కూడా చాలా నీళ్ళల్లో ఉండిపోయినాయి. కొన్ని అయితే బయట కనిపించినవి మొత్తం మీకు చూపిస్తున్నాను ఫ్రెండ్స్, చూస్తానే ఉండండి. ఇప్పుడు మనకు కనిపించే ఇవి కూడా శివలింగాలు పక్కన అక్కడ చూస్తున్నారు కదా, లింగం అనమాట. శివలింగం కూడా దీంట్లో ఉన్నది, అట్లా జారి కింద పడిపోయింది అనమాట. ఇట్లా మొత్తం దాదాపుగా నూట ఒక్క శివలింగాలు ఉన్నాయి అన్నమాట ఇక్కడ ఈ గుడికాడ. వాళ్ళ అన్న చెల్లెలు పాపం అనేది తొలగిపోయిన తర్వాత ఈ నదికి పాపనాశిని నది అని పేరు వచ్చింది. ఆ అప్పటాంచి ఇక్కడ చుట్టుపక్కల ప్రజలందరూ వచ్చేసి ఈ నది కాడికి వచ్చి తలస్నానాలు అనేవి చేస్తూ ఉంటారు, ఈ నదిలో మునుగుతూ ఉంటారు పాపాలు పోవటానికి. ఇంకోటి ఏంటంటే మనకి ఈ నదికి ఒక పేరు కూడా ఉంది, ఉత్తర కాశీ అనే పేరు కూడా ఉందన్నమాట. ఆ ఉత్తర కాశీ అని పేరు కూడా ఎలా వచ్చిందంటే ఈ నది తూర్పుకి ముఖాన్ని ఉండిద్ది అనమాట. తూర్పు ముఖాన్ని నుంచి మనకి ఉత్తరాన్ని తిరిగిద్ది అనమాట మలుపు. అందువల్ల ఈ పుణ్యక్షేత్రాన్ని కూడా ఉత్తర కాశీ అనేది పేరు అనేది వచ్చింది ఈ నదికి. మీకు వీడియోలో చూపిస్తున్నట్టు ఈ రాళ్ళు చూశారుగా ఫ్రెండ్స్, ఈ చాలా వరకు ఈ రాళ్ళు మొత్తం ఈ నది మొత్తం ఇలాగే బారికి ఇలాగే కనిపిస్తూ ఉంటాయి. ఈ ఇప్పుడు ఈ నది కాడే చేపలు పట్టే వాళ్ళు అయితే ఇక్కడ ఈ ఊరు ప్రజలు వచ్చి అట్లా చేపలు పట్టుకుంటూ ఉంటున్నారు అనమాట. అలాగే మనం కొంచెం ముందుకెళ్తే మనకి ఆంజనేయ స్వామి విగ్రహం కూడా కనిపించిద్ది, అదిగో కనిపిస్తుంది కదా. అలాగే మనం కొంచెం ముందుకు వెళ్ళిపోయి ఆంజనేయ స్వామి విగ్రహం కూడా దర్శనం చేసుకున్నాండి. ఇక్కడ ప్రజలు కూడా చూడండి చాలామంది, కొంతమంది ఈ చుట్టుపక్కల వాళ్ళు కూడా వచ్చేసి పూజలు చేసుకుంటున్నారు. కొంతమంది తెలియని వాళ్ళు రావట్లేదు అనమాట. నది ఇంకా లోపల మునిగిపోయి ఉండి ఏమో విగ్రహాలు అని చెప్పి రావట్లేదు. కొంతమంది తెలుసుకున్న వాళ్ళు ఏంటంటే ఈ చుట్టుపక్కల వాళ్ళు నీళ్ళు తగ్గినాయి కదా, ఇప్పుడు గుళ్ళు అనేవి బయటపడి ఉంటాయి అని చెప్పేసి ఇక్కడ ఈ పుణ్యక్షేత్రానికి అనేది వచ్చి పూజలు అనేవి చేసుకుంటున్నారు.
మనకి చూడండి, నీళ్ళలో కూడా ఎన్ని విగ్రహాలు అనేవి ఇట్లా ధ్వంసం అయిపోయి ఉండయో, ఈ నది లోపల మునిగిపోయి ఉన్నాయి అన్నమాట. ఇంకా తగ్గితే, నీళ్లు తగ్గితే ఇంకా విగ్రహాలు కూడా బయటపడతాయి అని చెప్తున్నారు ఇక్కడ కొంతమంది ప్రజలు. ఇప్పుడిప్పుడే కొన్ని కొన్ని బయటపడతా ఉన్నాయి అన్నమాట. కొంచెం ఇంకా నీళ్ళు తగ్గితే కొంచెం ముందుకెళ్తే కూడా మనకి లోపల గుళ్ళు కూడా ఉన్నాయి అని చెప్తున్నారు అనమాట. చూస్తున్నారు కదా, ఆ రోజుల్లో విగ్రహాలు కూడా ఎలా చెక్కారో. ఆంజనేయ స్వామి విగ్రహం కూడా చూడండి, ఒక రాయికి ఎలా చెక్కారో. దగ్గరికి వెళ్ళిపోయి చూద్దాం రండి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఎంత అద్భుతంగా మనకి విగ్రహాలు చెక్కిన విగ్రహాలు ఆ రోజుల్లో రాజుల కాలంలోనూ చెక్కినవి మనకి ఎలా కనిపిస్తున్నాయో మీకు మా కళ్ళకు కట్టినట్టుగా నేను చూపిస్తున్నాను. మీకు ఎంతోమందికి ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. ఒక్కసారి మర్చిపోకుండా మీరు దయచేసి నా వీడియోని నచ్చితే లైక్ చేయండి. అలాగే మీకు మరెన్నో వీడియోస్ మీకు చూపించాలంటే నాకు కొంచెం బూస్టింగ్గా ఉండిద్ది అనమాట మీరు లైక్ చేయడం వల్ల. చాలామంది అయితే వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. లైక్ చేయటం వల్ల నాకు కొంచెం ఎనర్జీ వచ్చింది. నేను ఇప్పుడే కొత్తగా నేను వీడియోలు చేయడానికి ఇంట్రెస్ట్గా తిరుగుతూ ఉన్నాను. మీకోసం వీడియోలు చూపిస్తా చూపించడం కోసం నాకు ఒక బూస్టింగ్గా కావాలంటే ఖచ్చితంగా లైక్ చేయండి. మనకి ఇప్పుడు కనిపిస్తుంది కదా, ఇది తూర్పు మొఖాన్ని వెళ్ళేసి మనకి నది ఉత్తరాన తిరిగిందనమాట. అందువల్ల దీన్ని ఉత్తర కాశీ అని కూడా అంటారు ఇక్కడ ప్రజలు. ఈ రాళ్ళల్లో కూడా మనకి ఈ ఊరు వాళ్ళకి తెలిసినంత మనకి బయట వాళ్ళకి ఎవరికి తెలీదు. ఈ రాళ్ళల్లో కూడా మా కొన్ని గృహలు మన కొన్ని సొరంగాలు కూడా ఉన్నాయంట. ఆ సొరంగ మార్గాలు కూడా మన అందరికి తెలియవు అనమాట. కొంతమందికే తెలుస్తాయి. ఈ చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి కూడా ఎవరికీ తెలియవు, ఆ ఊరు వాళ్ళకే తెలుస్తాయి అనమాట. నాకు కొంతమంది చెప్పారు, కొన్ని సొరంగ మార్గాలు కూడా ఉన్నాయి అని చెప్పి ఆ ఊరు పిల్లలు చెప్పారు అనమాట. ఆ వాళ్ళకి తెలుసు అంటే వాళ్ళకి కూడా తెలియదు అంట. వాళ్ళ అమ్మ పెద్దవాళ్ళకి, మా నాన్న వాళ్ళకి వాళ్ళకి తెలుసు, మాకు తెలియదు అని చెప్తున్నారు. ఇంకోటి ఏంటంటే మనకి ఇప్పుడు మీకు కనిపిస్తున్న, ఇప్పుడు జూమ్ చేసి చూపిస్తున్నాను చూడండి, ఆ కొండ మీద రాజుల కాలంలో కోట, ఒక కోట అనేది ఉందన్నమాట. ఆ కోట కాడికి వెళ్ళడానికి కొంచెం దారి అనేది కాకుల దూరాన్ని కారు అడవిలాగా చాలా చెట్లు అనేది బాగా మోసపోయి ఉన్నాయి అన్నమాట. ఎక్కడానికి కూడా చాలా ఇబ్బందికరం అని చెప్తున్నారు. ఆ రోజుల్లో ఎక్కారంట కానీ ఇప్పుడు ఎక్కడానికి చాలా ఇబ్బంది అంట. కాకపోతే అక్కడ ఏంటంటే మనకి ఆ ఆ కోట కాడ ఒక బావి అనేది ఉందంట. ఆ బావిలో ఒక ఒక గొలుసు అనేది ఉందంట. ఆ గొలుసు లాగితే ఒక మూడు అడుగులు నాలుగు అడుగులు వచ్చింది కానీ తర్వాత రాదంట. అలాగే ఇప్పుడు ఆ కొండ ఆ కోటకాడికి వెళ్ళాలంటే దారి కూడా చెట్లు బాగా మలిసిపోవడం అదో ఒకటి. మళ్ళీ ఇంకోటి ఏంటంటే పిచ్చి చెట్లు అనేది ఉంటాయి అన్నమాట. మనకి ఒంటికి గీసుకుంటే పిచ్చోళ్ళు అయిపోతారని కూడా చెప్తున్నారు. ఇంకో ఇంకోటి ఏంటంటే మళ్ళీ అక్కడ కొండ సెలవులు కూడా ఆ కొండకి ఎక్కువ ఉంటాయని చెప్తున్నారు ఫ్రెండ్స్. అక్కడ కూడా నేను వెళ్ళి మీకు వీడియో చేయడానికి ట్రై చేస్తాను. కొంతమందిని అడిగి కనుక్కుంటున్నాను. ఖచ్చితంగా ఆ వీడియో చేద్దామని చెప్పి నాకు మైండ్లో ఎప్పటినుంచో ఉంది. కొంతమందిని అడుగుతూ ఉన్నాను. మన చుట్టుపక్కల ఎవరైనా వస్తే వాళ్ళని కూడా తీసుకెళ్దాం చూద్దాం అనిపిస్తుంది నాకు. ఖచ్చితంగా నేను ఆ వీడియో కూడా తీస్తాను ఫ్రెండ్స్. నన్ను సపోర్ట్ చేయండి. మీరు నా ఛానల్ కొత్తగా చూస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇలాంటి వీడియోస్ మీకు మరెన్నో వీడియోస్ నేను ఇంకా పెడతానే ఉంటాను. మీరు చూసి మీరు ఎంజాయ్ చేయొచ్చు. మీరు ఎట్లా అక్కడ అందరూ వెళ్ళలేరు అనమాట, కొంతమంది అయితే వెళ్తూ ఉంటారు. వెళ్ళలేని వాళ్ళకి ఈ వీడియోలు చాలా ఉపయోగపడతాయి. మీకు తెలియని విషయాలు కూడా నేను కొన్ని చాలా వరకు గాదర్ చేసి కనుక్కొని మీకు తీయడానికి నేను ఎన్నో చోట్ల తిరుగుతున్నాను. కొంతమంది చాలామందిని కనుక్కుంటున్నాను. ఇలాంటి ఫేమస్ ఏరియాలు ఏమైనా ఉన్నా కానీ వెళ్ వెళ్ళటానికి నేను ఇంకా ట్రై చేస్తున్నాను. కొత్త కొత్త వీడియోస్ మీకు ఇంకా తీసి పెడతానే ఉంటాను ఫ్రెండ్స్. కొంచెం ఎంకరేజ్ చేయండి. మీరు నన్ను ఎంకరేజ్ చేస్తే మీరు నేను ఇంకా మరెన్నో వీడియోలు చేయడానికి నాకు చాలా ఎనర్జీగా ఉండిద్ది. ఇక్కడ చూస్తున్నారు కదా, చేపలు చేపలు పట్టుకునే వాళ్ళు అనమాట. ఈ చుట్టుపక్కల ఊర్ల వాళ్ళే అనమాట. ఆ కొండకాడికి ఖచ్చితంగా వెళ్ళాలి. ఆ కోట కాడికి ఆ కోట ఎలా ఉందనేది మీకు ఖచ్చితంగా వీడియోలో చూపిస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. చెప్తున్నారు అనమాట. లోపల కూడా గుళ్ళు ఉండి ఇప్పుడు చాలా నీళ్ళు తగ్గడం వల్ల మనకి ఇక్కడ ఇప్పుడిప్పుడే అన్నీ బయటపడతామండి ఈ శివలింగాలు ఇవన్నీ గుళ్ళు అన్నీ అని చెప్తున్నారు. చూద్దాం, ఈ ఇంకా కొంచెం వాటర్ ఏమైనా తగ్గితే అక్కడ ఆ గుళ్ళు కూడా నేను తీయడానికి మళ్ళీ ఇంకోసారి కూడా వస్తాను. వీడియోస్ నేను ఇంకా మరెన్నో వీడియోస్ చేస్తూనే ఉంటాను. అలాగే మీరు నా ఛానల్ కొత్తగా చూసేవాళ్ళంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నాకు సపోర్ట్ చేయండి. కొంచెం సపోర్ట్ చేస్తే మీ సపోర్ట్ ఉండటం వల్ల నేను ఇంకా వీడియోస్ మరెన్నో వీడియోస్ పెట్టడానికి నేను ఇంకా ట్రై చేస్తూ ఉంటాను, పెడతా ఉంటాను. చూసారు కదా, ఇప్పుడు మనకి బ్యాక్ సైడ్ ఒక కొండ కనిపిస్తుంది చూసారా, లైట్గా కనిపిస్తుంది. ఆ కొండ కూడా మీకు అక్కడ కూడా పైన కోట అనేది రాజు రాజుల కాలంలో ఆ టైంలో కోట అనేది కూడా ఉందంట. ఆ కోట గురించి కూడా నేను కొంతమందిని అడుగుతున్నాను, ఎట్లా పైకి వెళ్ళటానికి ఎట్లా దారి ఏంటి అనేది. వెళ్ళటానికి కొంచెం రిస్క్ అని చెప్తున్నారు. ఈ అడవిలో ఉండ అట్లా కొండ కొండపైకి వెళ్ళడానికి దారి అయితే లేదని చెప్తున్నారు అనమాట. అక్కడికి వెళ్ళాలంటే కొంచెం ఎవరైనా తెలిసిన వాళ్ళతో తీసుకు తెలిసిన వాళ్ళు ఉంటే బెటర్ అని చెప్తున్నారు. ఎందుకంటే ఆ ప్రదేశంలో ఆ కొండ ప్రాంతాల్లో కొండ సెలవులు ఎక్కువ ఉంటాయంట. అలాగే ఏదో పిచ్చి చెట్లు అనేవి కూడా ఉంటాయంట. అవి మనకి చేతులు ఇట్లా ఒంటిగానే తాగి గీసుకుంటే పిచ్చోళ్ళు అయిపోతారని కూడా ఏదో చెప్తున్నారు. సరే, ఒకసారి మనం తెలియకుండా ఎందుకు ఇలా వెళ్ళటం అని చెప్పేసి నేను ఒంటరిగా అయితే వెళ్ళలేదు. మనం ఎక్కడికి వెళ్ళినా కానీ సింగిల్గా వెళ్ళి నేను వీడియోలు చేయడం నాకు అలవాటు అనమాట. ఇప్పుడు అక్కడికి ఆ కొండకాడికి వెళ్ళడానికి కూడా ఎవరన్నా కొంతమంది ఎవరన్నా తోడు తీసుకెళ్తే బెటర్ అనిపిస్తుంది. తెలిసి తెలిసి మనం అలాంటి రిస్కులు చేయకూడదు అని చెప్పి. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే నా ఏమన్నా మీకు ఏమైనా డౌట్లు ఉన్నా కామెంట్ చేయండి, నేను చెప్తాను. అలాగే మీకు మీ లొకేషన్లో ఏమన్నా మంచి ఫేమస్ టెంపుల్ ఇలాగే ఏమన్నా చూడాల్సిన ఏమైనా కొత్తగా ఏమైనా ఉంటే చెప్పండి, కామెంట్ రూపంలో చెప్పండి. నేను అక్కడ కూడా వచ్చి వీడియో చేస్తాను. మీ సపోర్ట్ నాకు ఎంతో అవసరం ఉంది ఫ్రెండ్స్. వీడియో ఖచ్చితంగా లైక్ చేయండి. చూసిన ప్రతి ఒక్కళ్ళు, కొత్త వాళ్ళు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.